షూటింగ్ లో వున్న సుధీర్ కి వీడియో కాల్ చేసిందట రష్మి. ఇక చేసి ఏం మాట్లాడిందో వింటే మాత్రం ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే. ఇక సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే. వీరిద్దరూ ఎక్కువ రోజులు మాట్లాడుకోకుండా ఉండలేరు. ఇక వీరిద్దరి గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో హాట్ టాపిక్గా మారుతుంది. ప్రేమించుకుంటున్నారు, పెళ్లి చేసుకోబోతున్నారు అని చెప్పి రెండు కుటుంబాలు అద అలాగే రష్మి సుధీర్ ఫ్యాన్స్ అయితే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తారు. త్వరగా పెళ్లి చేసుకుంటే బాగుండు అని కూడా ఎంతోమంది కామెంట్స్ అయితే చెప్పుకొచ్చారు. ఇలాంటివన్నీ ఏమీ పట్టించుకోకుండా వారి యొక్క భవిష్యత్తు వైపు అడుగులు వేస్తూ మరి ఎవరిని పట్టించుకోకుండా వెళ్తూ ఉన్నారు. ఇక సుధీర్ రష్మి ఇక వీరిద్దరూ దూరంగా ఉన్నారు అని అంటే ఖచ్చితంగా ఫోన్ కాల్స్ చేసుకుంటారు. ఎప్పుడు ఒక దగ్గరే ఉంటారనుకోండి, కానీ ఎప్పుడు కూడా మరి షూటింగ్ నేపథ్యంలో సుధీర్ బిజీగా ఉన్నప్పుడు, దూరంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా రష్మి సుధీర్కి కాల్ చేస్తుంది. ఇక సుధీర్ షూటింగ్లో ఉన్నాడని తెలిసి వెంటనే వీడియో కాల్ చేసిందట. చేసి ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు, ఎన్ని రోజులవుతుంది ఫోన్ చేయక, నన్ను మర్చిపోయావా సుధీర్ అంటూ కూడా మరి సుధీర్తో మాట్లాడిందట రష్మి. వెంటనే సుధీర్ కూడా నేను నేను ఎలా మర్చిపోగలుగుతాను, మర్చిపోలేను, నువ్వు దూరంగా ఉన్నా నీకు సంబంధించిన జ్ఞాపకాలు ఎప్పుడూ నాతోనే ఉంటాయి, నేను త్వరలోనే వస్తాను, షూటింగ్లో బిజీగా ఉన్నానని కూడా మరి రష్మితో మాట్లాడారట సుధీర్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.